హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ వచ్చి ఇంకా వ్లాగ్ అయితే ఈరోజు మార్నింగ్ అయితే చీపుర్లు అయితే కొన్నానండి. రెండు చీపుర్లు వచ్చి నూట అరవై రూపాయలు. నూట యాభైకి అడిగాను. పాపం ఆయన మార్నింగ్ కదా బేరం ఆడకండమ్మా, కొంత నూట అరవై ఇచ్చి తీసుకుంటా అన్నాడు. సర్లే అనేసి పది రూపాయలు కదా మన పేరు చెప్పుకుని కొంచెం టీ ఏదో తాగుతాడు అనేసి రెండు చీపుర్లు ఎనభై ఐదు రూపాయలు ఒక్కొక్కటి అనమాట. అంతేనమ్మా, ఎనభై ఐదు రూపాయలు. ఎనభై ఐదు రూపాయలు పెట్టి రెండు చీపుర్లు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా బుడ్డీస్కి అయితే క్యారెట్ ఫ్రై అయితే చేద్దామనేసి సాయి అయితే క్యారెట్ తురుముతుందండి. ఏదమ్మా అది ఎంత ఉందో చూపించు. నీ పిల్లలు ఏం తినేరు, సరిపోద్ది. అది కూడా దుంప, రెండు దుంపలు కూడా దురిపోయి నేను ఫ్రై చేసేస్తాను. ఈలోగా రైస్ కడిగి పెట్టుతాను. ఇంకా సాయి అయితే క్యారెట్ తురుముతుందనమాట. ఇంక మార్నింగ్ అయితే పాలు తాగలేదండి బుడ్డిగాడు. గ్యాలు ఏం తినలేదు కూడాను, చాలా దారుణంగా ఉన్నాడు. ఇంకా పాలు సెరుసుకో సగం అయితే వేడి చేసుకుని తాగేద్దామనేసి సెరుసగం అయితే వేడి చేసుకున్నాను అనమాట. ఇంకా వీళ్ళతో అయితే తినబెట్టడం అయితే మా వల్ల అయితే అవ్వట్లేదు. కూర వచ్చి అలా క్యారెట్ ఫ్రై చేద్దాం. మేమైతే మన గార్డెన్లో అయితే బుడ్డి గార్డెన్లో తోటకూర ఉందండి, పప్పు వేసి తోటకూర వండుకుందాం. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసుకుంటాం. నువ్వు చాలా గ్రేట్ కదమ్మా. మా పవన్ గారండి నిన్న ఒక ఆయన అయితే టైలరింగ్కి బట్టలకైతే వచ్చి ఇంకా ఈరోజు వీడియో అయితే పోస్ట్ చేశారా అని అడిగాడు అనమాట. అడిగితే చేశారండి అంటే నేను ఇప్పుడే ఫ్యాక్టరీ నుంచి వచ్చానండి, ఇంకా చూడలేదండి మీ వీడియో, నేను చూడాల చూడాలి ఇప్పుడు వెళ్ళిన తర్వాత అయితే అని అన్నారనమాట. మా పవన్ గారు అక్కడ కూర్చొని ఫ్రీ ఫైర్ ఆడుకుంటున్నాడు. ఆడుకుంటుంటే పెద్దమ్మా పెద్దమ్మా నీ వీడియోల కోసం ఇంటికి వచ్చి అడిగేస్తున్నాడా, నువ్వు చాలా గ్రేట్ పెద్దమ్మా అని నవ్వేసుకున్నాడు అనమాట. అలాంటి చిన్న చిన్న ఆనందాలు ఉంటే చాలు మనుషులు హాయిగా నవ్వుతూ బ్రతికేయడానికి. మనం ఏదో సాధించేయలేం కాదండి, ఉన్న దాంట్లోనే సంతోషంగా బ్రతకడం నేర్చుకోవాలి ఫస్ట్ అయితే. మొక్కలకైతే ఇప్పుడు కొన్ని నీళ్ళు పెట్టాలి. నీళ్ళు పెట్టేసి ఆ తోటకూర మొక్కలు అయితే కట్ చేయాలి. ఈ రైస్ కడిగి పెట్టేసి ఓ దాంట్లో ఫ్రై చేసేస్తే బుడ్డీస్ కూడా వదిలిపోద్ది. మనం ఒంటి గంట తింటాం కాబట్టి మనకు అంత ప్రాబ్లం ఉండదు.
నేను ఒకటి చెప్పనా?
యో అమ్మా చెప్పు.
నేను ఒకటి చెప్పనా? ఆ, మనకుందే వాళ్ళకి లేదు అని ముందు పేరెట్టకూడదు.
అవును, పైన ఉన్నాడమ్మా,
ఏడే పవన్ గడేడే ఇలా చూపించు మరి.
పైన ఉన్నాడే.
కానీ గొల్లిగాని యాడ ఇంటికాడ ఉన్నాడు పంపించేస్తాను.
అంతే, మనకుంది వాళ్ళకి లే మనకు లేదు వాళ్ళకు ఉందని ఏడవకూడదు ఎవరు కూడా. ఉన్నది కూడా కడుక్కుపోద్ది.
అంతే.
నాకు ఇచ్చిన దాంట్లో దేవుడు నన్ను చల్లగా చూస్తున్నాడు. నాకన్నా లేని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకన్నా నేను కొంచెం బెటర్గా బ్రతుకుతున్నానని ఫీల్ అయ్యి బతకాలి ఏ విషయంలో అయినా సరే మనం. అంతేగాని వాళ్ళకు ఉందని కుళ్ళు పడకూడదు. వాళ్ళని కుళ్ళు పడితే వాళ్ళదేమో మనకు వచ్చేది.
మన మనకు ఉందని ఎగాదిగా తినేయడం కంటే లేనోళ్ళకి రూపాయి పెట్టడం అన్నదే నాది.
విజిలేదమ్మా. చాలా బె- చాలా మంచిది.
ఎందుకు ఎక్కువ వండేసుకుని పారబోసుకునే కంటే లేనోళ్ళకి ఒక అర్ధ రూపాయి ఇస్తే మంచిది కదా.
అంతే.
కానీ చెరుకు రసం కాడ హైలైట్. ఒక అడుక్కునే ఆవిడ వచ్చి చెరుకు రసం తాగుతుంటే ఆయన ఎవరో అయ్యా అంటం మానేసి అన్నయ్య అంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆవిడకి అలా పిల్లలనిపించింది.
ఇంకో పిల్లనేమో చెల్లెమ్మ అంటుంది.
ఉమ్, అలా పిలిచింది.
నన్నేమో అమ్మ అంది.
నువ్వు అమ్మలా కనిపించుంటావు దానికి. క్యారెట్ ఫ్రై అయితే అయిపోతుంది అనమాట.
పోయమ్మ నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, నీళ్ళు పోయి.
ఏదమ్మా ఆఫ్ చేసి విజిల్ వచ్చేస్తుంది.
ఇంకో కత్తిరి. పువ్వు పిచ్చిదైపోయింది ఏంటమ్మా, పెద్ద పువ్వులు పూసేవి కదా.
ఇదేనా
తోటకూర.
చిన్నదైపోయింది ఏం చేతను. చిన్న ముందు ఉంటుందేమమ్మా. ఉమ్?
ఇవి ఇక్కడ ఉన్నాయి.
ఉంచితే మళ్ళీ పోతే సరిపోతుంది. చాలవా?
సరిపోతాయి. ఫ్రెష్.
మనకు ఒక పూటకే కదా, మనకు ఒక పూటకే కదా.
ఒకటి పడిపోయింది చూడు.
చిలకలు ఉన్నాయి,
చిలకలు కూడా వచ్చేసినాయి.
చిలకలు కూడా వచ్చేసినాయి. తోటకూర మంట హైలో పెట్టేసినట్టున్నాను, లైట్ వేసుకో. కొంచెం అడుగు అంటూ అంటుతూ అంటుతా ఉందన్నమాట. తొందరగా వచ్చి చూసేటప్పటికైతే వేడి వచ్చేస్తుంది.
గట్టి కూడా కాలిపోయింది పాపం.
గట్టి కూడా కాలిపోయింది, గమ్ముని పట్టేసింది. ఈలోగా తోటకూర అయితే సాయి కట్ చేసేద్దే, నేను పప్పు కడుక్కుంటాను. నీ కొడుకు రాత్రి అందరే మట్టి ఇదంతాను వేసి ఆ డబ్బాల నిండా వాటి నిండా ఇట్ల నిండా ఎంత మట్టి వేస్తాడో.
నువ్వే కట్ చేసేస్తున్నావు.
కట్ చేసేస్తాను.
ఏదో ఒకటి తీసుకో. అమ్మా చిన్నవి కొయ్యమ్మా.
పర్లేదమ్మ, లేతయే కదా అయ్యి.
అంతంత ఎందుకు పెద్ద కాళ్ళు కూడా.
ఎంత లేతగా ఉన్నాయి పెద్ద కళ్ళు. ఓ ఫోటో తీ. రెండు వారాలకు వచ్చిందా?
రెండు వారాలు అవదేమో, పది రోజులు అవుద్దేమో.
పప్పు వండుకుని పది రోజులు అయిందా?
ఫ్రెష్
ఫ్రెష్.
ఫ్రెష్ అంటే ఇలా మనం చైనా ఊళ్ళో తినేం కదా. జాగ్రత్త, చేయి కాలిపోతుంది. కుక్కరు బయట ఉందా?
కుక్కర్ బయట ఉంది. పప్పులు గట్టి అన్నీ తీసుకునేలాగా అన్నం చల్లారిపోద్ది కదా, మనం కడిగి పెట్టుకునేలాగా.
హ్మ్.
ఇవి రెండా?
హ్మ్.
క్యారెట్ ఫ్రై అయిపోయింది. ఈలోగా మనం ఇందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తెచ్చుకుందాం. మెలితిరిగి ఉన్నా నాయే.
హ్మ్.
మెలితిరిగిన పచ్చిమిరకాయలు పప్పు. సేమ్ చింతకాయల్లా ఉన్నాయి పచ్చిమిరపకాయలు. ఓ టమాటా వేద్దామమ్మా.
హ్మ్. ఇదో పిక్ తీనా?
అంతే. అన్నీ ఇలా మెలితిరిగిన పచ్చిమిరకాయలు వచ్చిందన్నమాట ఐదును. ఎంత బాగున్నాయో.
పప్పు ఎలా పెట్టుకోవాలో తెలుసు కదండి. పప్పు అన్నీ కట్ చేసుకుని.
ఇంకా అవన్నీ కట్ చేసేసుకుని పప్పు అయితే పెట్టేసుకున్న తర్వాత చూపిస్తాము మొత్తం అన్నీ కూడాను. ఇంకా రోజు చూపించేదే కదా, అంటే ఈరోజు మా దిన కార్యక్రమంలో పప్పు అనమాట అనేసి చూపించడం అంతే. ఇంకా పప్పు తోటకూర అయితే కుక్కర్లో వేస్తారండి. కుక్కర్లో వేసిన తర్వాత ఒక చిన్న టిప్ చెప్తాను. బెల్లం ఉంటుంది కదా, మనం ఎప్పుడు వాడే బెల్లం, ఆ బెల్లంలో ధనియాలు కలిపి తీసుకుంటేనంట ఆడవాళ్ళకి నెలసరిలో అయితే ఎక్కువ రక్తస్రావం అయితే ఉండదంట. ధనియాలు బెల్లం కూడా కలిపేసి తినాలి. అదే బెల్లం జీలకర్ర అంటాం కదా, అలాగా బెల్లం ధనియాలు రెండు కూడా కొంచెం కుమ్మేసి అటు ఇటుగా అవి తీసుకోండి. తీసుకుంటే కనుక బ్లడ్ ఎక్కువ వెళ్ళదనమాట. కంట్రోల్ అంటే బాగుంటుంది. ఇంకా ఎక్కువ వెళ్ళిపోతే మనకి నీరసం వచ్చేది కదండి. అలా నీరసం రాకుండా ఉండడానికి ఇది అయితే సహాయపడుతుందంట. బెల్లం ధనియాలు కూడా కలిపి తీసుకోండి, బ్లడ్ అదే రక్తస్రావం అయితే తగ్గుతుంది. నెక్స్ట్ అయితే అదే బెల్లంలో సోంపు ఉంటుంది కదా, మనం కర్రీస్లోను కట్టాను సాంబార్లోను కట్టి వేసుకుంటాం సోంపు, జీలకర్రలో ఉంటుంది వైట్గాను, అది వేసుకుని దంచుకుని తింటే నోటి దుర్వాసన అయితే ఉండదంట. ఎక్కువ చాలామందికి నోటి దుర్వాసన ఎక్కువగా ఉంటుందండి. మాట్లాడుతూ ఉంటే ఎదుటోళ్ళనితో మాట్లాడలేమన్నమాట. అంటే మనం మాట్లాడతాం మనం తెలీదు, ఆ ఎదుటోళ్ళకి మన వాసన చాలా ఇదిగా ఉంటుందన్నమాట. చాలామందిని చూస్తూ ఉంటానండి అటువంటి వాళ్ళని. ఇది ఎవరికైనా యూజ్ అనిపిస్తే చెయ్యండి. సోంపు బెల్లం దంచుకుని అది తింటే కనుక నోటు దుర్వాసన అనేది అయితే చాలా బాగా తగ్గుతుందంట. అలా అయితే ట్రై చేయండి.
మూడోది వచ్చేసి బెల్లంలో నెయ్యి వేసుకుని, అంటే ఉట్టి బెల్లమే ఉంటుంది కదా, ఉట్టి బెల్లంలోనే కొంచెం నెయ్యి వేసుకుని దంచేసుకుంటే అది కొంచెం జారు జారుగా అయితే అవుతుంది. అది తీసుకుంటే కనుక మలబద్ధకం ఉండదంటండి. చాలామందికి మోషన్ ప్రాబ్లం ఉంటుంది, చాలామందికి ఉంటుంది. వందలో దగ్గర దగ్గరగా నైంటీ పర్సెంట్ అయితే ఉంటుంది. ఇంకా అలాంటి వాళ్ళకి అయితే కనుక మలబద్ధకం అయితే తగ్గుతుందంటండి. బెల్లంలో నెయ్యి అయితే కలుపుకుని తీసుకోండి. అలా తీసుకోవటం వల్లనే మనకి మలబద్ధకం అయితే తగ్గుతుందంటండి. ఈ మూడు టిప్స్ అయితే కనుక నేను చెప్తున్నాను. నచ్చిన వాళ్ళు అయితే కనుక ఆచరించండి, నేను కూడా ఆచరిస్తాను. ఎందుకంటే చెప్పిన వాళ్ళు ఆచరిస్తేనే కనుక వినేవాళ్ళు కూడా ఆచరించడానికి ఉంటుంది. ఈ మూడు కూడా ట్రై చేయండి. రిజల్ట్ ఎలా ఉంటుందో కామెంట్ అయితే పెట్టండి, నేనైతే ట్రై చేస్తాను. ఇదండి మార్నింగ్ వ్లాగ్ అయితే. మా మార్నింగ్ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే please like and share and subscribe my channel. Thanks for watching. Bye friends. చూసిన వాళ్ళందరూ చూసి వెళ్ళిపోకుండా లైక్ అయితే చేయండి. చాలామంది చూస్తున్నామని చెప్తున్నారు, కానీ ఎవరు లైక్ అయితే చేయట్లేదు. లైక్లు చేయాలా, అక్కడక్కడక్కడ ఒక ఏడు లైకులు అయితే వస్తున్నాయి అంతే, అంతకు మించి ఎక్కువ అయితే రావట్లేదు. లైక్ అయితే చేయండి. లైక్ చేస్తేనే కదా ఇంకొంచెం యూట్యూబ్ మమ్మల్ని ప్రమోట్ చేస్తుంది. దాని గురించి అయితే లైక్ చేయండి అని చెప్తాను అనమాట. ప్లీజ్ అండి, లైక్ అయితే చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye friends.